హాయ్ అండి, నమస్తే. నేను హిమాని. Welcome to Hima garden and kitchen. Already thumbnail చూసుంటారు. నా సమస్య ఏంటంటే మూడు వేలకి దగ్గరలోనే సబ్స్క్రైబర్స్ వచ్చారు, మూడు వేల తొమ్మిది వందల వాచ్ అవర్స్ వచ్చాయి. ఇక వంద వాచ్ అవర్స్ వస్తే ఛానల్ మోనిటేషన్ అయిపోయేది. యూట్యూబ్ నుండి కూడా యూట్యూబ్ పార్ట్నర్ అని కూడా మెసేజ్ వచ్చింది. ఇలాంటి టైంలో నా వాచ్ అవర్స్ అన్నీ లెస్ అయిపోతున్నాయి. అసలు ఎందుకు అవుతున్నాయో నాకేమీ అర్థం కావటం లేదు. ఎవరిని అడగాలో కూడా తెలియడం లేదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు నిండింది. ఇది మూడో సంవత్సరం నడుస్తుంది. నాలుగు వేల వాచ్ అవర్స్కి మూడు వేల తొమ్మిది వందల వాచ్ అవర్స్ వచ్చాయని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఎందుకు ఇలా లెస్ చేస్తున్నాడో నాకు ఏమీ అర్థం కావడం లేదు. ప్లీజ్ మీరు నాకు తెలియచేయండి. రోజుకి ఐదు చొప్పున లెస్ అయిపోతున్నాయి. ఇప్పుడు మూడు వేల ఆరు వందల వాచ్ అవర్స్ మాత్రమే ఉన్నాయి. టూ మంత్స్ నుంచి వీడియోస్ చేయలేదు, అందుకే బహుశా లెస్ అవుతున్నాయేమో అని అనుకుంటున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చామంతి మొక్కలకు బెస్ట్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా సబ్స్క్రైబర్స్ కొంతమంది అడుగుతున్నారు, పూలు బాగా పూయాలి అంటే ఆర్గానిక్గా ఏ ఫెర్టిలైజర్ బెస్ట్ అని అడుగుతున్నారు. నేనైతే బనానా the best fertiliser అని చెబుతాను. అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోని అవసరం లేదు, ఎరువుల కొట్టుకు వెళ్ళనవసరం లేదు.
చాలామందికి మొక్కలు పెంచాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వారికి vermi compost, Epsom salt, bone meal అంటే ఏమిటో తెలియదు.
నాకు తెలిసిన మా పక్కన ఆవిడ మొక్కలను మట్టి, ఇసుక మాత్రమే వేసి మొక్కలను చక్కగా పెంచుతుంది. వాటిలో వర్మీ కంపోస్ట్ కలపండి, పూలు బాగా పూస్తాయి అన్నాను. వర్మీ కంపోస్ట్ అంటే ఏమిటి, అది ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. అలాంటి వారు చాలామంది ఉన్నారు.
మనకైనా యూట్యూబ్ వచ్చాకే కదా ఇవన్నీ తెలిసింది, అవునంటారా?
చూడండి, ఇవి మా చామంతి మొక్కలు. ఒక్క కుండీలో ఒక్క మొక్కను మాత్రమే పెట్టాను. పించింగ్ చేయటం వల్ల ఎంత చక్కగా గుబురుగా వచ్చాయో చూడండి. మొన్న పడ్డ మోందా తుఫానికి మట్టిలో ఉన్న పోషకాలన్నీ బయటకు వెళ్ళిపోయాయి. మోందా తుఫానే కాదండి, తుఫాను రాకముందు కూడా ట్వంటీ డేస్ నుండి మాకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. అప్పటి నుండి నేను లిక్విడ్ రూపంలో పోషకాలు అనేవి ఇవ్వలేదు మొక్కలకి. నిన్ననే మొక్కలన్నిటికీ వర్మీ కంపోస్ట్లో బోన్మీల్ కలిపి మొక్కలన్నిటికీ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గుప్పిడి చొప్పున ఇచ్చానండి.
మళ్ళీ తుఫానులు ఉన్నాయి అంటున్నారు. చాలా కుండీలు ఖాళీగా ఉన్నాయి. కొత్త మొక్కలను పెట్టుకోవాలనుకుంటున్నాను. వర్షాలు తగ్గితే పెడతాను. ఆకుకూరలు కూడా పెట్టాను. వర్షాలు రోజు కురవటం వల్ల సరిగా రాలేదు. మా మొక్కలన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేయండి. ఇది తెల్ల వంకాయ అండి, మొన్ననే పెట్టాను. ఇవి నాటు కనకాంబరాలు, సీడ్స్తోనే వస్తాయి. చాలా కుండీల్లో పెట్టాను. ఇవి కూడా చాలా బాగా పెరిగాయి. ఇది టేబుల్ ఆరెంజ్, ఆకులు తక్కువ కాయలు ఎక్కువ, చెట్టు నిండా కాస్తుంది. ఇది కాగడా మళ్ళీ ఇక సీజన్ స్టార్ట్ అయిందిగా, ఇక పూలు బాగా పూస్తాయి. చెట్టు నిండా భలే రోజు వస్తాయి. ఇది ఎనీ టైం మామిడి పండు, అన్ని సీజన్లో కాయలు కాస్తాయి. చూడండి, వర్షాలకి పూత పిందె రాలిపోయింది. దీన్ని నేను చిన్ని పాట్లో పెట్టుకున్నాను, చాలా కాయల్ని ఇచ్చింది నాకు. ఇది హైబ్రిడ్ కనకాంబరం, మూడు వందల అరవై ఐదు రోజులు పూలు పూస్తూనే ఉంటాయి. చాలా బాగుంటుంది కలర్ కూడా. బనానా the best అన్నాను కదా, దానిని మూడు రకాలుగా ప్రతి సీజన్లో ఇవ్వచ్చు మొక్కలకి. అది ఎలాగో చూసేద్దామా.
వర్షాకాలం అయితే బనానాని ఇలా మట్టిలో పెట్టి మట్టి వేసి క్లోజ్ చేయండి. ఇలా పెట్టడం వల్ల మట్టిలో స్లోగా కలిసి కంపోస్ట్గా మారి మొక్కలు బలంగా పెరుగుతాయి. శీతాకాలం ఎండిన అరటిపండు తొక్కులను పొడి చేసి మొక్క చుట్టూ వేయండి, మొక్క బాగా పెరుగుతుంది. ఇంకా మూడోది వచ్చి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్. మాకు వర్షాలు ఇంకా పడుతున్నాయి. ఈ రెండు రోజుల నుండి వర్షం ఆగి ఎండ వస్తుంది. ఈరోజు మొక్కలకు మంచి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇవ్వాలనుకుంటున్నాను. అది ఎలాగో చూసేద్దాం.
చూడండి, ఇవి మా చామంతి మొక్కలు. టూ డేస్ వర్షం ఆగినా కూడా మట్టిలో తేమ ఉందని నేను వాటరింగ్ చేయలేదు. ఈరోజు మా మొక్కలన్నిటికీ బూస్ట్లా పనిచేసే ఆర్గానిక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఇవ్వాలనుకుంటున్నాను. ముందుగా మొక్కలన్నిటికీ మొక్క చుట్టూరు మట్టిని గుల్ల చేసుకున్నాను. ఇదేనండి బనానా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్. దీన్ని ఫర్మెంట్ చేసుకొని ట్వంటీ డేస్ అయ్యింది.
దీనిలో ఏమేమి కలిపి చేశానంటే ఆరు అరటి పండ్లు,
వంద గ్రాములు బెల్లం వేసి ట్వంటీ డేస్ ఫర్మెంట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిని మొక్కలకి ఎలా ఇవ్వాలి అంటే పది లీటర్ వాటర్లో మూడు పెద్ద స్పూన్ల బనానా జ్యూస్ వేసేస్తున్నాను. ఇలా వేసి బాగా కలుపుకోవాలి. జ్యూస్ అంతా వాటర్లో కలిసేలాగా ఒక మగ్గుతో పైకి కిందకి ఇలా వాటర్ని వీడియోలో చూపిస్తున్న విధముగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటర్ని ప్రతి మొక్కకు మొక్క మొదట్లో పోసేసుకోవాలి. మొక్కలు బాగా పెరగటానికి, కాయలు పువ్వులు పెద్ద సైజులో రావటానికి, పూత కాపు బాగా రావాలి అన్న ఈ బనానా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ప్రతి టెన్ డేస్కి ఒకసారి మొక్కలకి ఇవ్వాలి.
ఈ లిక్విడ్ పోయటం వల్ల సాయిల్ యాసిడిక్గా మారి సాయిల్లో పిహెచ్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి. మొక్కకు కావలసిన పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఉండటం వల్ల మొక్క గ్రోత్ బాగుంటుంది. ఈ లిక్విడ్ని ప్రతి పూల మొక్కలకి, కాయల మొక్కకి ప్రతి టెన్ డేస్కి ఒకసారి ఇవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా వాచ్ అవర్స్ ఎందుకు లెస్ అవుతున్నాయో మీకు తెలిస్తే ప్లీజ్ ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.